హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ మంగళవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో తెలిస్తే గనక ఖచ్చితంగా మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. ఇబ్బంది ఎదుర్కోబోతున్నారు. అతిపెద్ద కష్టం మీ ముందుకు రాబోతూ ఉన్నది. ఈ యొక్క కష్టం ఎలా వస్తుంది అంటే గనక ఒక ప్రమాద రూపంలో ముంచుకు రాబోతుంది. అసలు కుంభరాశి వారి జాతకులు ఏం జరగబోతుంది, మీకు ఏ పరిస్థితి మీకు కలగబోతుంది, ఆ యొక్క పరిస్థితుల నుండి తప్పించుకోవడానికి మీరు ఏం చేయాలి, ఏ దేవత ఆరాధన చేయడం రీత్యా గడ్డు పరిస్థితుల నుంచి మీరు బయటపడగలుగుతారు, అలాగే ఏ చిన్న పరిహారాన్ని పాటిస్తే గనక ఇబ్బందులు కలగకుండా మీ యొక్క జీవితం సాఫీగా సాగుతుందో, అసలు గోచర రీత్యా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి జాతకుల యొక్క తత్వం మనం గమనిస్తే గనక ఎప్పుడూ కూడా ఏదో ఒక పని పెట్టుకుని, పని లేకపోయినా కూడాను పని ఒత్తిడిలో ముందుకు దూసుకుని వెళ్తూ ఉంటారు. కష్టపడకుండా కూర్చునే తత్వం ఈ రాశి జాతకులది కాదు. పొద్దున్నే లేచింది మొదలు సాయంత్రం వరకు కూడాను ఏదో ఒక పనిలో నిమగ్నమైపోతూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడాను వీరికి లక్ష్యం ఉంటుంది. లక్ష్యాన్ని సాధించే వరకు నిరంతర పోరాటం చేస్తారు. ఎల్లప్పుడూ వీరికి ఒక లక్ష్యం అనేది ఉంటుంది. ఆ లక్ష్యం చేరుకునే వరకు నిరంతర పోరాటం చేస్తారు. ఆ లక్ష్యానికి చేరుకున్న తర్వాత మరి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. అయితే వీరు ఏర్పరచుకునే ఏ లక్ష్యం కూడాను స్వార్థపూరితమైన లక్ష్యం కాదు, గమనించాలి. ఎప్పుడూ కూడాను వీరు కుటుంబ సభ్యుల కోసమే తాపత్రయపడుతూ ఉంటారు. మిత్రత్వానికి పెద్ద పీట వేస్తూ ఉంటారు. వీరు ఉన్న చోట కష్టం అనేది అస్సలు ఉండదు. ఎవరైనా ఆపదలో ఉన్నారు అని తెలిస్తే గనక వీరే వారి వద్దకు వెళ్తారు. వారికి తగిన సహాయ సహకారాలు అందిస్తారు. వీరు ఎప్పుడూ కూడా అందరినీ ఒకేలాగా చూస్తారు. ఎవరి పిల్లలు అయినా కూడా వారి పిల్లలలాగానే చేదరిస్తారు. ఆప్యాయత అనురాగాలు ఎక్కువ, బంధు ప్రీతి చాలా ఎక్కువ రాశి జాతకులకు. అయితే ఈ రాశి జాతకులలో ఇంకొక కోణం కూడా దాగి ఉన్నదండి. వీరు అందరికీ సహాయం చేస్తారు. వీరి మాటే అందరికీ చెల్లుబాటు కావాలి అనుకుంటారు. ఇదే ఇక్కడే జరుగుతుంది అతిపెద్ద తప్పు. ఈ రోజున అయితే ఖచ్చితంగా వారి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు మీరు చెప్పింది ఎదుటి వారు వినాలి అనుకుంటారు, కానీ ఎదుటి వారు చెప్పింది వినాలని అస్సలు అనుకోరు. ఒక విషయం గుర్తు పెట్టుకోండి, జీవితంలో ఎల్లప్పుడూ కూడాను నేర్చుకుంటూనే ఉండాలి. మనకు తెలియంది ఈ ప్రపంచంలో చాలానే ఉన్నది. తెలిసింది గోరంత, తెలియవలసినది కొండంత. ఒక బావిలో ఉండిపోయి ఈ బావి మొత్తం కూడా నాకు తెలుసు అనుకోవడం పొరపాటే అవుతుంది. ఖచ్చితంగా మీరు ఏమిటంటే గనక మీకన్నా ఉన్నతవంతమైన వ్యక్తులు కావచ్చు, లేదా సక్సెస్ పొందిన వ్యక్తులు కావచ్చు, చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరు ఏది చెప్పినా ముందుగా ఆలకించండి. ఆ తర్వాతనే మీరు ఆ యొక్క పని గురించి ఆలోచించండి. అది ఏ పని అయినా కూడాను నూతన పెట్టుబడుల విషయం కావచ్చు, ఉద్యోగంలో చేయవలసిన పనుల రీత్యా కావచ్చు, మీ మీ రంగాల్లో మీరు చూపిస్తున్న ప్రతిభ తాలూకా కూడా కావచ్చును. ఎప్పుడైనా కూడా కొన్నిసార్లు సమయం కలిసి రాకపోతే గనక ఒక అడుగు వెనక్కి వేయాలని మన పెద్దవారు సూచిస్తూ ఉంటారు. మీ తల్లిదండ్రులు కూడాను ఏదైనా అపాయం మార్గం గురించి మీరు ఎంచుకుంటే గనక ఖచ్చితంగా వారిస్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం చెవికెక్కించుకోవడం లేదు. ఈ రోజున అందులకే ప్రమాదం ముంచుకొస్తుంది. కుంభరాశి వారి జాతకులు ఇకనైనా అప్రమత్తంగా ఉండండి. ముందుగా కుటుంబ సభ్యుల యొక్క సలహా సహాయ సహకారాలు పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే గనక మీకన్నా ఎక్కువ అనుభవం ఉన్న మీ యొక్క తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మీ మంచి కొరకే ఆలోచిస్తూ ఉంటారు. వారు చెప్పే ప్రతిదీ కూడాను మీ గురించి ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించాకనే మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు వారి సలహాలు ఈ రోజున పరిగణలోకి తీసుకోకుండా ఏదైనా నూతన పెట్టుబడి పెట్టి భూమి కొనడం కానీ, లేదా స్థలం కొనడం కానీ, లేదా నూతన వెంచర్లలో పెట్టుబడి పెట్టడం కావచ్చు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం కావచ్చు, షేర్లు కొనుగోలు కావచ్చు, ఇటువంటి ఏ నిర్ణయము కూడా మీకు అస్సలు పనికిరాదు. అంతేకాకుండా లోన్ యాప్స్ లో మీరు లోన్స్ తీసుకోవడం కావచ్చు, ఆన్లైన్ లో పెట్టుబడి పెట్టే వ్యాపారాలు చేస్తూ ఉన్నా కూడాను ఈ రోజున మీరు గనక సొంత నిర్ణయాలు తీసుకుని ఇలా చేస్తే గనక చాలా వరకు కూడాను లాస్ అనేది వస్తుంది మీ జీవితంలో. అది ధన నష్టం మాత్రమే కాదండి, ధన నష్టం రూపేణా మీ మీద కూడా అందరికీ చాలా కోపం వస్తుంది. మీరు చేసే పనుల రీత్యా అందరికీ కోపం రావడమే కాకుండా మీకు వారికి మధ్యన అపార్థాలు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు చెప్పినా వినకపోవడము వారికి బహుగా మీ మీద కోపము అపార్థము కలుగుతుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్యన దూరం ఏర్పడవచ్చును. మీ యొక్క కన్న తల్లిదండ్రులు మిమ్మల్ని దూరం పెట్టవచ్చును. అలాగే సంతాన రీత్యా కూడాను మీరు మాటలు పడాల్సి వస్తుంది. వారు తెలుసో తెలియకో అన్న మాటలు మీ యొక్క గుండెను తాకుతాయి. వారి కోసమే మీరు కష్టపడుతున్నారు, ఇది జగమెరిగిన సత్యము. కానీ మీరు చేసే ఈ తప్పిదము వారిని కోపావేశాలకు గురి చేస్తుంది. ఈ రోజున ప్రమాదం ఈ రూపంలో ముంచుకొస్తుంది. కావున ఏమిటంటే గనక మీ యొక్క సొంత నిర్ణయాలకు ఇక ప్రాధాన్యత ఇవ్వద్దు. మరి ముఖ్యంగా ఈ రోజున సొంత అభిప్రాయాలతో ఏ నిర్ణయం తీసుకుని ముందుకు సాగాలి అనే ఆలోచన ఉన్నా నిష్క్రమించండి. మీ యొక్క ఆలోచన మీకు ఉపకారి కాదండి, అపకారిగా మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు అన్ని కూడా మరుగున పడిపోతాయి. ఒక్క చేసిన తప్పిదమే ఈ రోజున తొంభై తొమ్మిది మంచి పనులను కూడా పక్కన పెట్టేస్తారు. ఇది జగమెరిగిన సత్యమండి. లోకం ఇలాగే ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో వచ్చిన ఈ మార్పు మిమ్మల్ని చాలా వరకు కూడా కృంగతీస్తుందని చెప్పాలి. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున ఒక విషయం మాత్రం మీరు అవగతం చేసుకుంటారు. ఇది మంచికే అనే చెప్పాలి. రాబోతున్న ప్రమాదం నుండి బయటపడడానికి మీరు ఈ రోజున ఒక నగ్న సత్యాన్ని నేర్చుకోవాలి. అది ఏమిటంటే గనక చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఎవరైనా కూడాను మీ మంచి కోరి ఏదైనా ఒక సలహా చెబితే గనక ఖచ్చితంగా ఆ యొక్క సలహాను మీరు పరిగణలోకి తీసుకుని పాటించడం అలవాటు చేసుకోండి. అలా కాకుండా మీరు చెప్పిందే అందరూ వినాలి అనే వితండ వాదన చేయడం మీకు అస్సలు మంచిది కాదు. ఈ రోజున ఈ అవసరం మీకు ఎంతైనా వస్తుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఈ రోజున మీకు శివారాధన మేలు కలగ చేస్తుంది. ఉదయాన్నే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా వినాయకుణ్ణి దర్శించుకుని వినాయకుణ్ణి పూజించుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అప్పుడే ఇంటి నుండి బయటకు రండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులకు సెప్టెంబర్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ మంగళవారం తిథి నాడు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది, ఆ ప్రమాదం నుండి బయటపడాలి అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో, అలాగే ఏ దేవత ఆరాధన మీకు ఉపయోగపడుతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.